Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని పరివర్తన కాలానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సోలంకీల రాజధాని ఏది? ఆన్సర్ అన్హిల్ పాటక్. సోలంకీల రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఒకటవ మూలరాజ. సోలంకీలలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ జయసింహ సిద్ధిరాజ. జయసింహ సిద్ధిరాజ సింహ శకమును ఎప్పుడు ప్రారంభించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదకొండు వందల పదమూడు నుండి పద్నాలుగు మధ్య కాలంలో. జయసింహ సిద్ధిరాజ ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ హేమచంద్రుడు. పరిశిష్ట పర్వన్ అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? ఆన్సర్ హేమచంద్రుడు. కాలచూరీల రాజధాని ఏది? ఆన్సర్ త్రిపురి. కాలచూరీల రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ కొక్కల. కాలచూరీలలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ లక్ష్మీకర్ణ. మూడు కళింగాల అధిపతి అని ఎవరిని పేర్కొంటారు? ఆన్సర్ లక్ష్మీకర్ణ. చందేలుల రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ నన్నుక. చందేలుల రాజధాని ఏది? ఆన్సర్ ఖజురహో. చందేలులలో గొప్పవాడు ఎవరు? ఆన్సర్ విద్యాధర్. మహమ్మద్ గజని ఎవరి కాలంలో చందేలుల రాజ్యంపై దాడి చేశాడు? ఆన్సర్ విద్యాధర్. ఖజురహో దేవాలయాలను నిర్మించింది ఎవరు? ఆన్సర్ చందేలులు.
గహద్వాలుల రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ చంద్రాధర. గహద్వాలుల రాజధాని ఏది? ఆన్సర్ కనోజ్. గహద్వాలులలో గొప్పవాడు ఎవరు? ఆన్సర్ జయచంద్ర. మహమ్మద్ గోరీ చాంద్వార్ యుద్ధంలో జయచంద్రను ఎప్పుడు హతమార్చాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదకొండు వందల తొంభై నాలుగవ సంవత్సరంలో. రాథోడుల రాజధాని ఏది? ఆన్సర్ జోధ్పూర్. రాథోడుల ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ శ్రీహర్షుడు. నైషధ, ఖండనకాండ ఖాండ్యక అనే పుస్తకాలను రచించింది ఎవరు? ఆన్సర్ శ్రీహర్షుడు. పాలవంశ రాజ్యస్థాపకుడు ఎవరు? ఆన్సర్ గోపాలుడు. ప్రజలచే ఎన్నిక కాబడిన పాలవంశ పాలకుడు ఎవరు? ఆన్సర్ గోపాలుడు. ఉద్దండపుర విశ్వవిద్యాలయమును స్థాపించింది ఎవరు? ఆన్సర్ గోపాలుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.